తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని మనం కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా భయంకర దుర్దినాల్లో నీ కృపచేత నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ కాపాడి నేటికి మీ కుమారుడు క్రీస్తు ప్రభుని బట్టి మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషం బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో మా తండ్రి, నీ పిల్లలు చేయవలసినటువంటివి, చేయకూడనివి, వాటి మధ్య తేడా, వాటి ఫలితం వివరించటానికి నేను సిద్ధపడుతున్నా తండ్రి. మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మిక అర్థం చేసుకున్నట్లు మీ ఆత్మ తోడ్పాటును నీ పిల్లలు మమ్మల్ని అందరినీ దీవించుమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి. సమయంలో ఒక ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకుంటానికి సిద్ధపడదామండి. ఏంటి అంశము అంటే, ప్రియమైన వారులారా, దేవుని పిల్లలైనటువంటి వారు లేక క్రైస్తవ బిడ్డలు చేయవలసినవి, చేయకూడనివి, ఆ రెండిటి మధ్య తేడా, ఆ రెండిటి యొక్క ఫలితం వివరించటానికి నేను సిద్ధపడుతున్నానండి. ఇట్టి విష ఈ విషయమై ఆధ్యాత్మికంగా కూడా మనం ధ్యానించుకుంటానికి మరి సిద్ధపడదాం. వాక్య భాగం చదివి ముందుకెళ్దామండి. కీర్తన గ్రంథము మొదటి కీర్తన ఒకటి రెండు వచనాలు నేను చదువుతున్నానండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఇక చక్కటి మాట వ్రాయబడిందండి. దేవుడు తన పిల్లలైనటువంటి వారు ఏమి చేయాలో ఏమి చేయకూడదో వారిండిటి మధ్యన తేడాను తెలియపరుస్తూ ఆ రెండిటి యొక్క ఫలితార్థం ఏమై ఉన్నదో ఈ కీర్తనతో మనకి వివరిస్తుందండి. మొదటి వచనాన్ని చూస్తే ఏది చేయకూడదో తన పిల్లలైనటువంటి వారు చెప్పబడింది. రెండవది రెండవ వచనం తన పిల్లలైనటువంటి ఏమి చేయాలి అని దేవుడు కోరుచున్నాడో వారి క్షేమార్థమై అది చెప్పబడింది. ఇవి ఇరువురికి జరగబోతున్నటువంటి ఫలితార్థం, ఆ రెండింటి మధ్య తేడా చెబుతూ ఆ ఫలితార్థం ఎలా ఉంటుంది అనే సంగతిని చక్కగా మూడు నుండి ఆరు వరకు వివరించడం జరిగిందండి. అంటే దేవుని పిల్లలైనటువంటి వారు తన చిత్తానుసారంగా ఏది చెయ్యాలో ఏది చేయకూడదో దేవుడే ముందుగానే నిర్ణయించి తన చిత్తానుసారంగా చేయాలి అని దేవుడు ఆయన సంకల్పంలో భాగమండి. సో ప్రారంభమును మనం చూసినప్పుడు కూడా అవ్వ ఆదాముతో చెప్పినప్పుడు ఇది తినాలి, ఇది తినకూడదు అని చెప్పాడు. సో ప్రారంభము నుండి మనిషి కూడా ఏది దేవుడు చేయొద్దన్నాడో, ఏది తినొద్దన్నాడో అది చేయటము మనిషి యొక్క బలహీనతగా మనకెన్నో సంఘటనలు బైబిల్లో మనకు కనబడతాయండి. సో ఇక్కడ మనం చెప్పుకుంటున్న మాట, దేవుడు తన పిల్లలు ఇవి చేస్తే వారు బ్రతుకులో ప్రమాదంలో పడతారు అని గుర్తెరిగి, ఇవి చేస్తే తన పిల్లలు తన దగ్గరే క్షేమకరంగా ఉంటారు అని రెండిటినీ మన ఎదురుగా పెట్టి ఆ రెండిటికి తేడాను కూడా వివరించి వాటి ఫలితము ఏది కావాలో నువ్వే నిర్ణయించుకొని ముందుకు నడువు అని చెప్పినట్లుగా ఈ కీర్తన మనకు కనబడుతుందండి. ఏమండి? కనుక ఈ కీర్తనలో మరి మొదటి వచనాన్ని మనం చదువుకొని చేయకూడనివి దేవుడు చెబుతున్నాడు. ఇవి కానీ మీరు చేస్తే నా కోపం మీకు మాత్రం రగులుకుంటుంది మీ పైన అనే సంగతిని ఇక్కడ ఈ మాటను బట్టి కూడా కొద్దిగా ఆలోచించేయచ్చండి. ఏమంటున్నాడు? మొదటి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, అంటే ఒకటి నడవక, దుష్టుల ఆలోచన చొప్పున వద్దు. రెండు, పాపుల మార్గమున నిలువకు. రెండు. మూడు, అపహాసపు అపహాసకులు కూర్చుండు చోటు ఉంటుంది, ఆ చోట్లను కూర్చుండవద్దు అంటున్నాడు. అంటే ఈ మాటను కొద్దిగా మరొక మాట వెనక్కి వెళ్ళి, లేకపోతే ముందు కీర్తన భాగాలు ముందుకు వెళ్తే నూట ముప్పై తొమ్మిదిలో ఏం చెప్తాడంటే, మనల్ని పరిశీలించి పరిశోధిస్తున్న సందర్భాన్ని అక్కడ తెలియపరుస్తూ, నువ్వు కూర్చుండటము, నువ్వు లేవటము, నువ్వు నడవటము, మొత్తం టోటల్గా నువ్వు ఉన్న స్థితి అంతా కూడా నాకు తెలుసు కనుక ఇక్కడ చెప్తున్నది నాకు తెలుసు కనుక నీ క్షేమాన్ని గురించి చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు నీ క్షేమాన్ని గురించి చెప్తున్న మాట ఏంటంటే దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడవవద్దు. అంతేగాని నీకు కాళ్ళు చేతులు అన్నీ ఇచ్చాను కనుక నీవు నడవద్దు అని చెప్పట్లే. ఇక్కడ నీ అవసరతను బట్టి నడవచ్చు, నీ అవసరం బట్టి ముందుకెళ్ళొచ్చు. ఏమండి? ఆ నడిచేది నీకు క్షేమకరమైనదై ఉండాలనే సంగతిని గమనించుకోమని తెలియపరుస్తూ మరొక మాటగా చెప్తున్న మాట ఏంటంటే, దుష్టుల ఆలోచన చొప్పున మాత్రం నువ్వు నడవద్దు. పేరులోనే ఉంది కదండి దుష్టుడు అనని, ఆ దుష్టుడు ఆలోచన చెప్తాడు వాడు. ఆ ఆలోచన ప్రకారం ఎవరైతే వెళతారో దేవుని క్రమాన్ని తప్పు తప్పిపోతారు, దేవుని కోపానికి గురి అవుతారు. కనుక ఆ కోపానికి గురి కాకుండా ఉండాలంటే నా పిల్లలారా, మీ క్షేమం కోరి చెప్తున్న ఈ మాటలు, ఆలోచించండి, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని చెప్తున్నాడు. అంటే ప్రియమైన దేవుని పిల్లలరా, ఈ కీర్తన చూస్తున్నప్పుడు మనకేమవుతుందంటే అసలు అది ఎవరితో చెప్తున్నారు, ఏంటి, ఎవరికి అన్నట్టు కొద్దిగా అయోమయంగా ఉన్నట్టు అనిపిస్తుంది మొదట కీర్తన చదివినప్పుడు. ఇలా అర్థం చేసుకునాలి, అది దేవుని పిల్లలైన వారికిని దేవుని పిల్లలు చేయవలసింది చేయకుండా దాని మధ్య తారతమ్యత, దాని ఫలితార్థం చెప్తున్నాడు అనేటువంటి విధానములో వాక్యాన్ని గ్రహించాలి. ఆ వాటిలో మొదటి మాటగా దుష్టుల ఆలోచన చొప్పున ఏం చేయాలి, నడవవద్దు అంటున్నాడు. మరలా చెప్తున్నాడు, నేను ఇక పూర్తిగా నడవద్దు అని కాదు, గుర్తుపెట్టుకోండి. నీ నడక నీకు ఇబ్బంది తెచ్చేటట్టు ఉండకూడదు. ఏమండి అంటే నడక నేర్చుకున్న తర్వాత నీకు నష్టాన్ని కొని తెచ్చేట విధానంలో నడవద్దు అంటున్నాడు. అంటే దుష్టుల ఆలోచన చొప్పున ఒకటి, దుష్టుల ఆలోచన చొప్పున నడిచినటువంటి వారు ఎవరైనా ఉండి దెబ్బతిన్నారా వారి బ్రతుకులో అంటే ఎందుకు లేదు, మరి సాక్ష్యం ఉంటుంది కదా. ఆది తల్లిదండ్రులైనటువంటి వారిని మరి మనం గమనిస్తే ఆలోచనేమో దుష్టుంది, నడిచిన నడకేమో అవ్వ ఆదాములది. ఏమండి? సో అంతకుముందు దేవుడు చెప్పిన సౌఖ్యాన్నంతటినీ మరి మరిపింపచేసి ఆ దుష్టుడు దుష్ట ఆలోచనతో చెప్పిన మాట ఎంత తీయగా ఉండి వారి జీవితం ఎంత పతన వ్యవస్థ తీసుకువెళ్ళిందో మనకు బాగా తెలుసు. పౌలు గారు అంటారు కొరింథీ పత్రిక ఏడు మరి పదిహేనో అధ్యాయంలో చివరి భాగంలో, దుష్ట నడవడి ఏమండి మంచి నడవడిని పాడు చేస్తుంది, కనుక అది వద్దు అని దేవుడు చెప్తున్నాడు. సో మనం పాడు చేసేదానికి విలువించినట్లుగా ముందుకెళ్తున్నాడు మనిషి. తనను బాగు చేసి సరి చేసే విషయాల్ని త్రిలోతకాలు ఇచ్చినట్లుగా ఎంతో మందిని మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే అది వద్దు అని దేవుడు మన తన పిల్లలైనటువంటి వారితో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడవవద్దు అంటున్నాడు. అంటే ప్రమాదం ఉందనే కదా. ఆ ప్రమాదము అది కూడా నీ నెత్తి మీదకి నువ్వు చేసింది నేనే తెస్తాను కనుక నేనే తప్పించుకునే మార్గాన్ని కూడా చెప్తున్నాను, అది వద్దు అని నీకు చెప్తున్నాను అంటున్నాడు. మరొక మాటగా చూస్తే మనం కూడా మన త పిల్లలకి అనేక విషయాలు చెప్తూ ఉంటామండి. అది వద్దు, ఇది వద్దు, ఇలా చేయొద్దు అని కూడా చెప్తూ ఉంటాం. కానీ మనం చెయ్యొద్దు అని చెప్తాం, కానీ ఆ యొక్క మా అది చేయటం వల్ల నష్టం లాభాలు మాత్రం మనం చెప్పమండి. ఎప్పుడైనా సరే మీరు చూసుకోండి, పిల్లల్ని చక్క చక్క టప టప కొట్టేస్తామండి. కానీ అక్కడికి ఎందుకు వెళ్ళాడు, అక్కడ ఏ ప్రమాదం వస్తుందో, ఆ ప్రమాదం తప్పించబడతాకేరా నేను కొట్టాను అని చెప్పేనాటి తల్లిదండ్రులు ఈ రోజున లేరండి. దేవుడు తన పిల్లలైనటువంటి తండ్రిగా ఉండి ఆయన చెప్తున్న మాట, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, అలాగాని వెళ్ళేవా నువ్వు నాశనం పరిస్థితిని ఎన్నుకొని వెళ్ళిపోతున్నావు అని అర్థం. ఫలితం అంత ప్రమాదకరంగా ఉంటుంది. అందుకే చెప్తున్నాను మీతో, దుష్టుల చొప్పున ఆ దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఏమండి, అవాదాలు నడిచారు, ఏమయ్యారు ఏమయ్యారు వారు దేవుడిచ్చిన సౌఖ్యము నుండి, ఏ దేవుడైతే ఎంత సౌఖ్యాన్ని ఇచ్చాడో వా ఆయనే మెడబెట్టి గెంటేశారంటారే, గెట్ అవుట్ అని తోలేశాడు. ఇక లోతుకెళ్ళి వివరించే కంటే మనం మాట్లాడుకున్న మాట మీద పాయింట్ మీద ఉంటే ఆలోచన దుస్తుంది, బ్రతుకు ఆ దేవుని కోపానికి గురై శిక్షింపబడి బయట గెంటి వేయబడినట్లుగా ఉన్న సౌఖ్యం నుండి కోల్పోయినట్లుగా మనకు అర్థమవుతుంది. దీన్ని బట్టి నీకు నాకు అర్థమైన వారు కావాల్సిందేంటో తెలుసా? దుష్టుడు దేవుని యొక్క చిత్తాన్ని దేవుని బిడ్డలు పాడు చేసేట విషయంలో ఆలోచన చెప్తాడు. ఆ ఆలోచన నేను పాడు చేసేదా, నీకు క్షమను తెచ్చేదా, లేకపోతే నేను నడుస్తున్న నడక నన్ను ఇబ్బంది పెట్టేదా, లేకపోతే నాకు ఆనందానికి తెచ్చేపెట్టేదా అనే విషయాన్ని మనం జాగ్రత్తగా చూసుకున్నాలండి. హనోకు గారు దుష్టుల ఆలోచన చొప్పున ఎక్కడ నడవలే. ఏమండి, దేవునితో నడుచుకుంటూ వెళ్ళాడు, నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాడు. చివరికి ఒక రోజున తన నడక ముగింపు అయిపోయింది. ఒక రోజు తన నడక ముగింపుకి వెళ్ళిపోయింది. నడుచుకుంటూ నడుచుకు వెళ్ళవలసిన గమ్యస్థానానికి చేరిపోయినట్లుగా మనకు కనబడుతుంది. హానోకుతో దేవుడు ఇలా అన్నాడట. దేవునితో నడుస్తూ మూడు వందల సంవత్సరాలు నడిచిన తర్వాత హానోకు, చూడు నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోతావా అన్నాడట. మా ఇల్లు చాలా దూరం ఉంది అన్నాడట హానోక్ గారు. మా ఇంటికి వస్తావా అన్నాడట. మీ ఇల్లు చాలా దగ్గరగా ఉందండి, నేను వచ్చేస్తానంటే తీసుకెళ్ళిపోయాడట. అర్థం అవటానికి. సో మనం అటువైపుకి వెళ్ళి ఆ విషయాన్ని కరెక్ట్గా ఆలోచించకపోతే మంచిగా ఉండదు. కానీ ఇక్కడ చెప్తున్న మరి దుష్టుల ఆలోచన చొప్పున వద్దు అంటే అంత ప్రమాదం ఉంది అనని, ఆలోచన దుస్తుంది కాకుండా దేవునితో నడితే దేవునితో ఉండే అవకాశం వస్తుందని ఇద్దరిని జ్ఞాపకం చేస్తాను. సో దీన్ని బట్టి నీ నా పరిస్థితి ఎలా ఉందనేది ఆ మాట విన్నప్పుడు ఆ మాటలు మన జీవితాలకి అప్లై చేసుకుని సప్లై విధానంలో మన జీవితం ఉన్నదా లేదా, లేకపోతే ప్రమాదస్తులు ఉన్నానని చెప్పకనే చెప్పేస్తుంది కదా ఈ మాట, అంతేనా? హెచ్చరిస్తున్నట్టు కదా, లేకపోతే చెళ్ళు మరి కుట్టినట్టుగా ఉంటుంది కదా. గమనించాలని ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తున్నా. నాకండి మర్మాలో లేకపోతే ఏదో గొప్ప గొప్ప విషయం చెప్పడం తెలియదండి. ఆ వాక్య భాగంలో ఉన్నటువంటి ఆ భావాన్ని అది ఎలాగా అని కొద్దిగా అర్థం చేసుకుని, అలా దేవుని మనసేంటో ఆ మాటలో ఉన్నటువంటి భావన ఏంటో గ్రహించి అది మన జీవితాలకి సప్లై అప్లై చేసుకుని అప్లై చేసుకుని అట్టి స్థితిలో ఉంటేనే కదా దేవుడు దీవిస్తాడు, లేకపోతే అట్టు ఉండకపోతే కదా దేవుడు కొడతాడు.
అనని మన జీవితానికి అప్లై చేసుకుని అది సప్లై అవటానికి, సప్లై ఇతరులకి చెప్పటానికా, ఆ సప్లైగా మన జీవితం నడవటానికా, అలా ఉంటే దేవుని చిత్తానుసారం నడిస్తే ఆ పరలోకం కదా మనకు కావాల్సింది అన్న ఉద్దేశంతో ఉంటే కానీ ఏవో మర్మరాలు చెప్పేసాను, మర్మాలు చెప్పేసానని గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం అయితే నాకు లేదండి. నాకు కావాల్సిన డిస్కరేజ్ ఎక్కువ కావాలి. ఒకలేంటి, ఒకలేదైనా తప్పు చెప్పేనా, లేకపోతే మరొక రకంగా చెప్పాలా అని నన్ను నేను చెక్ చేసుకుంటానికి ఎక్కువగా ఇవి చూస్తానండి. ఏమండి? కనుక నా ప్రియమైన వర్లరా, ఆలోచించాలని ప్రేమతో మీ జ్ఞాపకం చేస్తున్నా. కనుక ఇక్కడ దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. ఇక రెండవ మాట, పాపుల మార్గము నిలవద్దు. పాపులకంటూ ఒక ప్రత్యేకత మార్గం వాళ్ళు ఏర్పాటు చేసేసుకుంటారు. రా చీకటి సందర్భాలు, ఏమండి, అక్రమైనటువంటి వక్రమైన మార్గాలు, వారు అనుకున్నటువంటి ఉద్దేశ ప్రకారం వెళ్ళిపోవటమే. అదే ఆనందం ఉంది, అదే ఆ చీకటి క్రియలో వాటిలోని సంతోషం ఉంది. అది దొంగతనమా, మోసమా, మరొకటా మరొకటా, శరీరక్రియ ఏదైనా కావచ్చు. వారు ఎన్నుకున్నటువంటి మార్గం అది పాప సంబంధమైనది. పాపానికి వచ్చే జీతం మరణం. కనుక నీ వెనుక చేసుకునేటప్పుడు ఆ పాప మార్గము దగ్గర నువ్వు నిలవద్దు అంటున్నాడు. ఆ పాప మార్గంతో నిలిచేవా నిలిచేవా అది నీకు ప్రమాదం తెచ్చిపెడుతుంది. ఉదాహరణ, నేను దొంగతో కలిసి లేననుకోండి, దొంగ పక్కనే ఇక్కడ నిలబడ్డాను అనుకోండి, ఉదాహరణ, ఇప్పుడు నన్ను ఏమంటారు? వీడిని కూడా తీసుకెళ్ళి లోన పడేయండి అంటారు పోలీసు వారు, అంతేనా? సో అందుకే అక్కడ నిలవద్దు నీవు. ఎందుకు అంటే మంచి నడవడిని దుష్ట నడవడి పాడు చేస్తుంది, అది మార్చేసుకుంటుంది. కానీ మంచి నడవడి దుష్ట నడవడిని సరిచేయటం చాలా కష్టంతో కూడిన పని. కానీ దుష్ట నడవడి మంచి నడవడిని చెరపటము చాలా ఈజీ, చాలా ఈజీ. కనుక ఆ విధానాన్ని బట్టి గమనించాలని దుష్టుల ఆలోచన చొప్పున అక్కడ ఏమొద్దు, నిలబడొద్దబ్బా అని దేవుడు తన బిడ్డలైన మనలందరి క్షేమం కొరకు చెప్తున్న మాటగా మనం తీసుకున్నాలి. అలాగే లోతు గారు అబ్రహాం గారిని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత పాపపూరితమైనటువంటి ఆ యొక్క సొదొమ గారు పట్టణం దగ్గర నివసించాడండి. ఆ పక్క నిల నిలబడిపోయాడండి, గుడారం వేసుకుని ఉంటాడండి. తద్వారా దేవుని కోపము సొదొమ గొమొర్రా పట్టణం మీదకి వచ్చినప్పుడు దానితో పాటుగా కూడా ఈయన మీద కూడా శిక్ష వచ్చేస్తుంటే అబ్రహాము నుండి సమృద్ధిగా వెళ్ళాడు, అన్ని కలిగిన స్థితిలో వెళ్ళాడు. తదుపరి అక్కడ ఎన్నుకున్న ఎన్నికలో ఆ సొదొమ పాప సంబంధమైన పట్టణం దగ్గర ఉన్నాడు కనుక దానిలో ఆస్తి అంతా పోగొట్టుకొని రక్తహస్తాలతో కట్టుబట్టలతో బయటికి రావాల్సి వచ్చింది. ఆ బయటికి రావాల్సి వచ్చిన మార్గం వెళుతున్న సందర్భంలో కూడా తన భార్యను కోల్పోవలసిన ప్రమాదం తెచ్చుకున్నాడు. అంటే నిలిచి ఉంటే నువ్వు చేయకపోయినా ఆ ప్రభావం నీ మీద పడిందంటే దేవుని కోపానికి గురవుతావు. కానీ ఇక్కడ మరి లోతుగారైతే దేవుని యొక్క విధానం నుండి తప్పించబడ్డాడు.
సంతోషం. కనుక అలా నిలిచి ఉండు. పాపుల మార్గం నుంచి అంటే నిలిచి ఉండవద్దు, నిలిచి ఉండవద్దు. నిలిచి ఉండవంటే ఏం చేస్తావు? ఆ పాప క్రియలు చూడాలి, ఆ పాపపు తలంపుతో మనం కూడా మనం కూడా చేస్తే బాగుంటుంది అనాలి. లేదని మరొకరు వచ్చి నేను మళ్ళీ ఎంకరేజ్ చేస్తాడు, ఈజీగా ట్రాప్ చేసేస్తాడు. వద్దు, ఆ దేవుడు అంటున్నాడు ప్రమాదము అన్నాడు కానీ వద్దు అంటున్నాడు. రెండు మూడో మాటగా చూస్తే అపహాసకులు కూర్చున్న చోటును కూర్చుని అపహాసకులు కూర్చుంటారు, సోది మాట్లాడతారు కదా. అపహాసపు వారు అపహాసకులన్న అపహాస క్రియలన్న దేవునికి అసహ్యం. లేనివి ఉన్నట్లుగా, ఉన్నవి లేనట్లుగా ఒకరి మీద ఒక నిందారోపణలు చేసుకునే విధానంలో పలికే మాటలే అపహాసపు మాటలు అనొచ్చు. ఎలా అంటే ఇప్పుడు పది మంది ఒక దగ్గర కరెక్ట్గా మనందరం కూర్చున్నాం అనుకోండి, ఈ పది మందిలో ఇద్దరు కానీ బయటికి వెళ్ళారు అనుకుందాం. అంటే ఈ పది మంది మొదటేమో ఆ పది మందిలో లేనటువంటి వారు ఎక్కడెక్కడ గురించో మాట్లాడతారు ఒకటి. రెండవగా తీసుకుంటే ఈ పది మందిలో ఒక ఇద్దరు కానీ బయటికి వెళ్ళారనుకో, వీళ్ళ ఒకటి తయారైపోతాడు. ఏదో వాడు ఆ బతుకు చూస్తే ఎట్లా తెలుసా, ఆడి పనికి మాలోడు, ఆడు ఉండాడని ఇప్పుడు దాకా మాట్లాడి ఆడని దరిద్రుడు అక్కడ లేడని ఈ ఎనమండుగురు వెళ్ళిపోయిన ఇద్దరు గురించి మాట్లాడతారు. ఇది అపహాసపు మాట. అంటే వెనకాల మాట్లాడతారు. కుండె కుండెలు చెప్తారు, అది తేలికి కుండె తోకలో ఉంటుంది కనుక, వెనక భాగం ఉంటుంది కనుక వెనకాల చెప్పి అంత గాయపరిచే తత్వంలోకి వెళ్ళేట అపహాసపు మాట. నీ ముందుకెళ్ళే స్థితిని బ్రేక్ వేసి నేను వెనక తిరిగి చూసి ప్రమాదంలో పడి పడి చేసిన మాటలు నీకు వద్దు అంటున్నాడు దేవుడు. సో ఆ మూడిట్లో ఇప్పుడు మనం ఒక ప్రశ్న అనుకుందాం, మనం ఎక్కడ ఉన్నాం, మన పరిస్థితి ఎక్కడ ఉంది? చేయకుండా పనులు చేసే స్థితిలో ఉన్నామా? ఏంటి దుష్ట ఆలోచన చొప్పున నడుస్తున్నామా? లేకపోతే పాప మార్గములు ఆలోచన క్రియలు వాటితోనే మనం నడుస్తున్నామా, స్నేహం చేస్తున్నామా? అపహాసపు మాట సోది, ఆ సోదిలోనే మనం ఉంటున్నామా? ఉన్నట్టయితే సోదరుడా సహోదరి, దేవునితో సూటిగా చెప్తున్న మాట విడిచిపెట్టుకో. అది ప్రమాదాన్ని తెచ్చిపెట్టని జీవితానికి దేవుడే స్పష్టంగా చెప్తున్నాడు తన పిల్లలైనటువంటి వారితో. మరి అట్టి స్థితి ఉండకుండా ఉండాలి అంటే, ఆ స్థితి నుండి ఒకవేళ ఉన్నట్టుగా ఉంటే, ఒకవేళ నిజమైన పశ్చాత్తాపంతో క్షమాపణ కోరుకుంటే ఆయన కృపగల తండ్రి కానీ కృప చూపొచ్చు అని మాత్రం నేను ఎంకరేజ్ చేయగలను. శిక్షను తప్పించబడవచ్చు అని కూడా ఎంకరేజ్ చేయగలను. కనుక అందుకే ఆ మూడింటిని నీకు మనకి వద్దు అని చెప్తున్నాడండి దేవుడు. ఎంత మంచివాడు అండి, మన క్షేమం కోరి చెప్తున్నాడంటే ఎంతవరకు విని అనుసరిస్తున్నామో చూసుకోండి. లేకపోతే ఎంతవరకు చెప్పిన మాట నిర్లక్ష్యం చేసి ప్రమాదాన్ని కొని తెచ్చుకునేటువంటి ప్రమాదం పంచుని ఉన్నామో ఒక్కసారి మన జీవితాన్ని పరిశీలన చేసుకుని ఆ ప్రమాదం వచ్చే స్థితిలో ఉంటే మార్చుకుంటారు ప్రయత్నం చేస్తే ధన్యుడిగా మారే అవకాశం కూడా ఉండొచ్చు అని ప్రేమతో నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే పెద్దవాళ్ళు అయిన వారు మనకు తెలిసినట్టు వారు చెప్తే మనం వినే రకం కాదు కదా. కరెక్ట్గా దేవుని దాసుడు చెప్పినప్పుడు, దేవుని యొక్క సహోదరుడు చెప్పినప్పుడు హృదయం దూసుకుని వెళ్తుంది. ఒక వ్యక్తి బ్రతుకు మార్చగలిగింది నీ సొంత మాటలో అధికారులు, ప్రభుత్వ అధికారులు చెప్తే మాట మనిషి మారడండి.
కర్కోటకుడిగా తయారవుతాడు. మన శిక్ష తెచ్చాలి నెత్తిని పెట్టి కర్కోటకుడిగా తను పోతాడు, ఇతను పోగొట్టేటటువంటి రాక్షస రూపం పశువు మృగంలా తయారైపోతాడు కొన్ని కొందరు. కానీ దేవుని మాట అయితే మృగం లాంటి పరిస్థితులైనా భయంకర తోడేలు స్వభావం ఉన్నా దేవుని మాట అయితే బ్రతుకుని మారుస్తుంది. కనుక అందుకే దేవుడు దాసుగా చెప్పించిన మాటలు అనేక మంది బ్రతుకులు మారటానికి అవకాశం ఉంది. మరి ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉందో చూసుకో. ఈ మూడిట్లో ఉన్నావా ప్రమాదం, చూసుకో. రెండో మాట, రెండో విషయం అంటే చేయకూడదు చెప్పేది, చేయవలసింది ఏముంది చెప్తున్నాడు అంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుతూ దివారాత్రము దాన్ని ధ్యానించాలి అట. అంటే దివారాత్రం పగలు రాత్రి కూడా ఏ పని లేకుండా ఆ యొక్క ఓ ధ్యానించేసి చదివేయమని అర్థమా? అలా కాదండి. దివారాత్రి పగలు రాత్రి ఒక సర్టెన్ టైం కరెక్ట్గా ఆ టైంకి దేవుని దగ్గర ఆ వాక్యం దగ్గరికి చేరి క్రమము తప్పకుండా ఆ క్రమానుసారంగా ఎవరైతే చదువు చదువుతూ ఆ వాక్యాన్ని ధ్యానించుకుంటారో వారికి దేవుని చిత్తం అర్థమవుద్ది, దేవుని ప్రణాళిక అంటే అర్థమవుద్ది, దేవుడు చెప్పిన మాట ప్రకారం జీవిస్తారు కనుక వారి బ్రతుకులో ఆనందంతో కూడిన ధన్యత వారికి దేవుడు వాక్యాన్ని బట్టి వాళ్ళ ప్రవర్తన బట్టి దేవుడు అనుగ్రహిస్తాడు అని వాక్యం చెప్తుంది. అట్టి వారు పైనున్న దుష్టాలోచన చొప్పునికి వెళ్ళరు, పాప మార్గాన్ని నిలవరు, అపహాసులు కూర్చుని చోటుకు వెళ్ళటానికి అవకాశం తీసుకోరు. ఎంత ప్రేరణ కలిగిన ప్రేరణ కలిగిన అంటే ఆ యొక్క దుష్ట సంబంధమైన క్రియలకి దేవుని చిత్తాన్ని నడిచేటటువంటి వారికి వ్యత్యాసం వీళ్ళకి అర్థమవుద్ది కనుక వీళ్ళు ఏం చేస్తారంటే ఆ వారితో స్నేహం చేయరు, వారితో ఉండటానికి అవకాశం తీసుకోరు, పిలిచినా ఏకీభవించరు. ఎవరు అంటే ధర్మశాస్త్రాన్ని అనుసరించి ధ్యానిస్తూ ఆ వాక్య ప్రకారంగా వారు మనస్సు పెట్టి నడుస్తున్నటువంటి వారు. సో ఇలాంటి వారిని పడేటేంటికే దుష్టుడు అనేక రకాల ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తాడు. మనందరికీ తెలియంది కాదు. కొందరు పడిపోతూ ఉంటారు, కొందరు నిలబడుతూ ఉంటారు, మనందరికీ తెలిసిందే తెలిసిందే. సో ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి, మరి నువ్వెక్కడున్నావు అనే సంగతి మనం గమనించుకున్నాలి. ఒకవేళ అటు పై విషయం లేకపోతే ధర్మశాస్త్రం ధ్యానించేటటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉన్నావా, అనుసరిస్తున్నావా అని చూసుకున్నాను. అనుసరించకపోతే ప్రియదేవుని బిడ్డ, నువ్వు ధన్యకరమైన నీ జీవితం ఉండదు. ఒక్క వాక్య ప్రకారం ధ్యానిస్తే ఏ ఏమో ఈ లాభం ఉందో తెలుసా? పరిస్థితులు తప్పించబడతావు, కాపాడబడతావు. ఏంటి, ఒక్కటి ధ్యానిస్తే మూడు బెనిఫిట్స్ వస్తున్నాయి ఇక్కడ. మనం ఆలోచిస్తే ఒక్క వాక్యాన్ని నువ్వు చదివితే నువ్వేం చేస్తావంటే నీకున్నటువంటి పరిస్థితి నుండి తప్పించబడతావు, కాపాడబడతావు, ప్లస్ నువ్వు చేసే పనంతా కూడా సఫలపరిచే స్థితిలోనికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఇదండి ఇక్కడ చెప్తున్న మాట. మరి ఈ రోజున నీ స్థితి ఎలా ఉంది? ఇలాగే ఉందా? వాక్యాన్ని ధ్యానిస్తున్నావా? వాక్య ప్రకారం జీవిస్తూ ఉన్నావా? నువ్వు చేసే అనేక కష్టం తప్పించబడుతున్నాను, కాపాడబడుతున్నాను, చేసేది సఫలమవుతుంది, అనే పరిస్థితిని నీ జీవితాన్ని పరిశీలన చేసుకుంటే అలాగే ఉందా? లేకపోతే నిరాశ నిస్పృహలు, నెమ్మది లేకుండా ఎందుకు వచ్చిన బ్రతికిది, ఏంటి నాకొక్కడికైనా ఇటువంటి సమస్యలు అనుకుని కృంగిపోయే పరిస్థితులు ఉన్నావా? ఇలా ఉన్నట్టయితే ఎక్కడో దుష్ట సంబంధమైనటువంటి క్రియలు నీలో సోటు సోటుకున్నాయి, అదంటే నీలో ఉన్నాయి, అవి నిన్ను నిరాశకు గురి చేస్తున్నాయి. అట్టిది కాదు నీకు ఉండవ నీకు నాకు ఉండవలసింది. దేవుని పిల్లలుగా ఆ ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన బిడ్డగా బ్రతికేటటువంటి విషయంలో ఉన్నటువంటి వ్యక్తి వాక్యము లోన ఉంటే హృదయం నిండిందని బట్టి నోరు మాట్లాడటానికి అవకాశం. కనుక సమయంలో అదండి. ఇక ఆ భేదమైతే ఈ రెండింటికి వ్యత్యాసం అయితే అది. వీరిరువురు కూడా ఎప్పుడైతే ఈ ఇరువురికి ఫలితం ఉంటుందండి, వీరి ఫలితం ఉంటుంది. ఇలా ధర్మశాస్త్రం ధ్యానించినటువంటి వారు చేసే పనంతా సఫలమవుతుంది, సంతోషిస్తారు. చేసే పనంతా కూడా సఫలం కావాలంటే పాప సంబంధమైన క్రియల్లో ఆ వ్యక్తి ఉండకూడదు. దేవుని చిత్తానుసారం నీతిని అనుసరించేసిన వ్యక్తి ఉండాలి. దేవుని మాట ప్రకారం జీవిస్తే లోనికి వెళ్ళినా బయటకు వచ్చిన దీవెనే కదండి. అదే కదా ఇశ్రాయేలుతో చెప్పిన మాట. దేవుని మాట ప్రకారం జీవిస్తే కుదువేముంటుందండి ఆ వ్యక్తికి? దేవుని మాట ప్రకారం అబ్రాహాంకి వచ్చిన అబ్రహాం గారికి ఒక దేశాన్ని ఇచ్చేసాడు కదండి దేవుడు. దేవుని మాట ప్రకారం చేసినటువంటి ఆ యొక్క నోవహు గారికి ఆ జలప్రలయం అనంతరం నోవాహుకు చుట్టూ చూడు, ఈ భూమి వజ్రాలు వైడూర్యాలు అన్నీ నీ కొరకేనా, నీకు నీ బిడ్డలకి తీసేసుకోండి అని భూమిని అంతా కూడా చేయలేదు దేవుడు. కనుక నీకు నాకు చెప్తున్న మాట అదే. అలా దేవుని చిత్తాన్ని బట్టి చేసినంత సఫలమయ్యి నువ్వు ఊహించిన దానికి ఎక్కువ దీవించబడటానికి అవకాశం ఉంటుంది. సో ఇస్సాక్ గారు గెరారులో ఫిలిష్తీయుల దేశంలో పంటేసాడట. ఆ పంట నూరంతల పంట పండు పండేలాగా దేవుడు కృప చూపాడు. చూసారా, నూరంతలు అంటే ఆది కాండం ఇరవై ఆరు అధ్యాయం మనకు కనపడుతుంది. అది దేవుని చిత్తాన్ని నడిచేటటువంటి వాడు. ఈ దుష్టులు ఆలోచన చొప్పునట్టు నడిచినట్లయితే వారు చేసే ఫలించదు. ఫలించినట్టు ఉన్నా ఒక్కసారిగా దారి ఖర్చులు రాకుండా ఎండిపోద్ది, చివరికి నాశనానికి నడుపుద్ది. వాళ్ళు భయంకర శిక్ష తెచ్చుకుంటారు. ఇప్పుడు దీని వాక్యాన్ని బట్టి నీతిగా ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఇలా ఫలించే స్థితిలో ఉన్నావా నీవు? లేక మన క్రియలు దుష్ట సంబంధమైన సహవాసం చేస్తూ దుష్టక్రియలోనే ఆ మూడిట్లో పై మూడిట్లో ఉంటూ లేకపోతే దేవుని కోపానికి గురయ్యే నాశనం వైపు వెళ్ళిపోయే మార్గంలో పరిస్థితులు నువ్వు ఉన్నావా? ఒకసారి పరిశీలన చేసుకో. ఒకసారి దేవుడు హెచ్చరిస్తున్నాడు, నిన్ను ఆలోచింపు చేస్తున్నాడు ప్రేమతో అని ఈ మాటలు తీసుకున్నట్లయితే, మన జీవితానికి అప్లై చేసుకున్నట్లయితే ఆయనకు ఆయాసకరంగా ఉండదు, ఏ పని వర్ధిల్లదు, నెమ్మది కూడా రాదు. ఎందుకంటే సమస్తం ఇచ్చింది ఆయనే, బ్రతికిచ్చింది ఆయనే. ఆయన కొరకు బ్రతకకుండా దుష్ట సంబంధమైన క్రియలోకి వెళ్ళిపోతే దుష్టునికి ఏర్పాటు చేసినట్టు శిక్షలోకానికి తన పిల్లలు వెళ్ళిపోతుంది. దేవుని హృదయ కోత మిగులుస్తున్నామండి, కరెక్ట్ కాదు.
దేవుని కొరకు బ్రతుకుదాం. ఆయన చిత్తాన్ని అనుసరించి అట్టి కృప దేవుని కోరుకుంటూ మరి ఏమైనా పరిస్థితులు సరి చేసుకోవాల్సినటువంటి ఆత్మ తోడ్పాటు నేను ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. పరమ తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు మీ సంధిలో కొద్ది మాటలు జ్ఞాపకం చేసుకుంది. మీ మాటలు విని అనుసరిస్తే దీవెన, మీ మాటలు విని అనుసరించకపోతే ప్రమాదము. ఎక్కడున్నామని గుర్తు చేసుకుని సరిదిద్దుకునే కృపనిమ్మని, మీ చిత్తాన్ని సాగిపోయే భాగ్యాన్ని ప్రసాదించమని యేసు నామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.